ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు, వందనాలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుందాం. అలాగనే అందరిలో మనము ఉండాలని కోరుకుందాం. అలాగే ప్రార్థన చేద్దాం. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా చూద్దాం. ఈనాడు అనేక మంది క్రైస్తవులు తెలిసి తెలియక చేస్తున్న పాపాలు, తప్పులు అవన్నీ కూడా ఈరోజు అన్నీ కాదు కానీ కొన్ని దేవుని వాక్యంలో నుంచి మనము చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మనకి బాగా అర్థమవుతుంది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి చూస్తే యేసుక్రీస్తు ఇక్కడ ఒక గురుగుల ఉపమానం చెప్తున్నాడు. ఈ గురుగుల ఉపమానంలో దేవుడేమో ఆయన పొలంలో మంచి విత్తనాలు విత్తిండు, అయితే శత్రువు వచ్చి గురుగులను విత్తిపోయిండు. చూడండి, దేవుడు యేసయ్య మంచి విత్తనాలనే ఆయన పొలంలో విత్తిండు, శత్రువు వచ్చి గురుగులను విత్తిపోయిండు. ప్రభు అంటున్నాడు, రెండుటిని చివరి వరకు అంటే అంత్యదినమం అంత్యదినం వరకు కూడా ఎదగనీయుడి అని అంటున్నాడు. అంటే సంఘంలో, దేవుని సంఘములో, యేసుక్రీస్తు ఆయన రక్తం పెట్టి కొనబడిన సంఘములో ఈ రెండు వ్యక్తులు ఉంటారు. గురుగులు ఉంటాయి, అలాగనే యేసయ్యకి సంబంధించిన మంచి ధాన్యం కూడా ఉంటుంది. మంచి ధాన్యం గురించి మనకందరికీ తెలుసు, కానీ గురుగుల గురించి అనేక మందికి ఈరోజు తెలియదు. ఏం చేస్తారంటే వాళ్ళు ఏమి కాదులే ఏమి కాదులే అని నిర్లక్ష్య స్వభావంతో ఉండి వారి నాశనాన్ని వారే కొని తెచ్చుకుంటున్నారు. చదువుకున్న వారు కావచ్చు, చదువుకోని వారు కూడా చాలామంది ఈ రోజుల్లో తెలిసి తెలియక వారి నాశనాన్ని వారే కోరుకుంటుండ్రు. చూడండి, మనం గురుగులుగా ఉండకూడదు. యేసుక్రీస్తు మనల్ని మంచి విత్తనముగానే విత్తిండు. చూడండి, యేసయ్యని నమ్ముకున్నప్పుడు మనము చాలా సంతోషంగా ఆనందంగా ఆయన నామాన్ని ఒప్పుకొని బాప్తిసం తీసుకున్నాం. బాప్తిసం తీసుకున్న తర్వాత మనం చాలా జాగ్రత్తగా మంచిగా బతకాలి. చూడండి, మనము గురుగులమా లేదా మంచి విత్తనములమా మనం బైబిల్ వాక్యంలో నుంచి చూద్దాం. మనం గురుగుల నుంచి ఇప్పుడు చూద్దాం. యేసయ్యని నమ్ముకున్న కూడా నమ్ముకోని కూడా చాలామంది గురుగుల్లాగా ఉన్నారు. ఆ గురుగుల గురించి మనం బైబిల్ గ్రంథంలో చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి ఈ విధంగా ఉంది. జాగ్రత్తగా ఈ మాటలు వినండి, వీడియో మొత్తం చూడండి, అప్పుడు కానీ మనకు అర్థం కాదు. వీడియో మధ్యలో కొద్దిగా మధ్యలో ఆపేస్తే అర్థమే కాదు, అందుకని జాగ్రత్తగా అంతా చూడండి. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మొదటిగా మనం ఇక్కడ చూస్తే అన్యాయస్తులు.
వీళ్ళు గురుగులు. అన్యాయం చేసే ప్రతి ఒక్కరూ దేవుని రాజ్యానికి వెళ్ళరు. అన్యాయం అనేది చేస్తే మనం ఖచ్చితంగా దేవుని రాజ్యానికి వెళ్ళం. కాబట్టి ఇది యేసుక్రీస్తు పొలములో ఉన్న గురుగులు. అన్యాయస్తులు ఎవరైనా సరే ఏదో ఒక విధంగా అన్యాయం, చిన్నదైనా పెద్దదైనా చిన్నదైనా సరే అది అన్యాయమే. చూడండి, చిన్న చినుకే పెద్ద చినుకులు, పెద్ద వాన అవుతుంది, తుఫాను అవుతుంది, గాలి వాన అవుతుంది. అలాగనే చిన్న దొంగతనమే పెద్ద దొంగతనం అవుతుంది, చిన్న తప్పే పెద్ద తప్పు అవుతుంది. అందుకని అన్యాయము చిన్నదైనా పెద్దదైనా అన్యాయమే. అన్యాయం చేయకుండా మనము ఇతరుల పట్ల కానీ ఎవరి పట్ల కానీ మనం అన్యాయం చేయకుండా జీవించినప్పుడే మనం దేవుని రాజ్యానికి వెళ్ళగలుగుతాం. అదే గురుగులైతే ఈ మాటలు గ్రహించి కూడా తెలుసుకుని కూడా వారు అన్యాయం చేయడానికి, వారు సంపాదించడానికి లోకంలో ఏదో ఉంది, ఇంకా సంపాదించాలి ఇంకా సంపాదించాలని ఆశపడి గురుగుల లెక్కలోకి వెళ్ళిపోతారు. ఈ గురుగులైన అన్యాయస్తులుగా మనం ఉండకూడదు. అలాగనే రెండవదిగా చూస్తే మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను అని అంటుంది. అంటే జారులు పాపం చేసేవారు, పాపము చేసేవారు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు తల్లిదండ్రులకి మీద భయం లేకుండా భక్తి లేకుండా ఎలాగంటే అలా అంటే ప్రవర్తించి పాపం చేసేవాళ్ళు. పరాయి పురుషుడితో కావచ్చు, పరాయి స్త్రీతో కావచ్చు పాపం చేసేవాళ్ళు. అలాగనే విగ్రహారాధికులు, యేసుక్రీస్తును నమ్ముకున్న వారు ఎవరు విగ్రహారాధన తెలిసి తెలిసి చేయరు. అలా ఎవరైనా చేస్తున్నారు అని అంటే వాళ్ళు గురుగులే. గురుగులు దేవుని రాజ్యానికి వెళ్ళవు, లోకంలో కాల్చబడిపోతాయి. అలాగనే కిందకు వచ్చి చూస్తే వ్యభిచారులు అని ఉంది. వ్యభిచారులు ఎవరు వ్యభిచారులు? భర్తకు తెలియకుండా భార్య, ఈ ఈ రోజుల్లో అనేక మంది ఈ మొబైల్స్ వచ్చిన కాడి నుంచి ఇంకా రకరకాలుగా ఎన్నో కార్యక్రమాలు ఫేస్బుక్ ద్వారా కావచ్చు, ఇంకా వాట్సాప్ల ద్వారా కావచ్చు, వాళ్ళు చాటింగ్లు చేస్తూ అనేక మంది స్త్రీలు వాళ్ళ భర్తకు తెలియకుండా పాపాలు చేస్తుంటారు. ఇది వ్యభిచారం. వీళ్ళు గురుగులు, వీరికి నరకంలో కఠినమైన శిక్ష ఉంటుంది. అలాగనే భర్త భార్యకి తెలియకుండా పాపం చేస్తుంటాడు. ఇంటికాడ పనికి పోతున్నానని, ఇంటికాడ జాబుకు పోతున్నానని భార్య ఏమి తెలియని అమాయకురాలైన భార్యకి మంచి మాటలు చెప్తూ భార్యతో ఇంటికి వచ్చినప్పుడు సంతోషంగా ఉంటూ బయట కుక్కల్లాగా పందుల్లాగా పరాయి స్త్రీలతో పాపం చేస్తుంటారు. వీళ్ళు గురుగులు. యేసుక్రీస్తును నమ్ముకొని కూడా ఎలాంటి పాపాలు చేసే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా గురుగులే. వీరు కాల్చబడతారు. అలాగనే చూస్తే తర్వాత ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను వీళ్ళు దేవుని రాజ్యానికి వెళ్ళరు, వీళ్ళు కూడా కాల్చబడతారు. అలాగనే దొంగలైనను లోభులైనను, దొంగతనం చేసేవాళ్ళు, అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే, లోభులు, దేవునికి దేవునికి ఇవ్వాల్సినది ఇవ్వకుండా వాళ్ళు దాచిపెట్టుకొని దేవుని పని జరగనీయకుండా చేసే అనేక మంది ఈనాడు దేవుని రాజ్యానికి దూరంగా ఉన్నారు. ఎవరికైనా లేనోడికి ఒక రూపాయి ఇద్దామన్నా మనసు ఒప్పుకోదు. లేని వాళ్ళకి ఎవరికైనా కొంచెం ఆహారం పెడదామన్నా మనసు ఒప్పుకోదు. లోబులు చేయిని ఎప్పుడు ముడుచుకునే ఉంటారు, కానీ గుప్పిళ్ళు విప్పి ప్రజలకి లేని వాళ్ళకి పెట్టాలని ఆశ వాళ్ళల్లో ఏముండదు. లోభత్వంతో నిండిపో ఉంటుంది. దొంగలు, దోచుకునే వాళ్ళు వీళ్ళందరూ కూడా. అందుకని వీళ్ళు కూడా జారులు, వీళ్ళు కూడా గురుగులే. దేవుని రాజ్యానికి వీళ్ళు ఏమాత్రం వెళ్ళరు. తర్వాత చూస్తే మనం ఇక్కడ త్రాగుబోతులైనను, యేసయ్యను నమ్ముకొని ఈ రోజుల్లో క్రిస్మస్ వచ్చిందని, జనవరి వచ్చిందని, థర్టీ ఫైవ్ థర్టీ ముప్పై ఒకటో తేదీ డిసెంబర్ రాత్రికి ఎంతమంది తాగుబోతులు లేరు. క్రైస్తవులు మనం చెప్పుకుంటూ చర్చిలకి వెళుతూ మందు తాగకుండా ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ రోజుల్లో? ఓ త్రాగుబోతూ, నిన్నే ఎంతకాలం జీవిస్తావు నువ్వు? సస్తే నరకానికి పోతావు, మారవా? నువ్వు తాగుడు వల్ల నీ ఆరోగ్యం చెడిపోయి మంచాన పడతావు. మంచాన పడ్డమే కాకుండా నువ్వు నీ కుటుంబాన్ని ఇబ్బంది చేస్తావు, నీ కుటుంబాన్ని అడక్క తినే అడుక్కు తినేలాగా చేస్తావు. నువ్వు చస్తే రేపు నరకానికే పోతావు. నీ శరీరం ఉందని చెప్పి, నీకు ఆరోగ్యం ఉందని చెప్పి దేవుడు మాట నువ్వు నిర్లక్ష్యం చేసి ఆయన రాజ్యానికి నువ్వు దూరంగా వెళ్ళిపోతుండవు. ఎంతకాలం తాగుతూ తాగి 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 నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని దేవుణ్ణి దుఃఖపరుస్తుండవు. తాగుబోతూ నిన్నే మారు. ఈ రోజు నుంచైనా ఈ మాటలు వింటున్నప్పుడైనా ఈ తాగుడు మానేసి యేసయ్య కోసం సాక్షిగా బతుకు. లేకుంటే నువ్వు గురుగుల్లో చేరిపోయి నరకానికి వెళ్ళిపోయి అక్కడ యుగయుగాలు కాలిపోవాల్సి వస్తుంది. అలాగనే మనం చూస్తే ఈ మా వీడియో ఎక్కువ అవడం వల్ల ఇక్కడ వరకు కట్ చేసి మొదటి పార్ట్గా మీరు వినండి, చూడండి. అలాగనే రెండవ పార్ట్ కూడా చూడండి, చాలా బాగుంటుంది, అందరికీ అర్థమవుతుంది. మొదటిది చూసి రెండవది చూడకపోతే అర్థం కాదు, గమనించండి.